Friends, welcome back to my channel. అయితే ఈ రోజు వీడియో ఏంటంటే, మా అమ్మ కోరిక పుట్టింది. ఎటు పోవాలనే?
బాలాజీ, చిలుకూరు బాలాజీ.
చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్తున్నాము. ఇంకా నియర్ బై టెంపుల్స్ కూడా చూపిస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా చిలుకూరు బాలాజీతో పాటు ఇంకా అక్కడ 2-3 టెంపుల్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ఏమంటావు జాయ్? లింగవ్వ, మా అమ్మ, ప్రశాంత్, నేను, జాయ్ వెళ్తున్నాం. హర్షిత్ స్కూల్కు పోయిండు.
ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకండి. ఎందుకంటే పంచముఖ గాయత్రి అమ్మవారి దేవాలయానికి, అలాగే నవదుర్గ 18 చేతులు కలిగిన నవదుర్గ ఆలయానికి వెళ్తున్నాము. ఇప్పుడైతే చిలుకూరికి వచ్చాము.
కొని అన్నా, కొనియాలా నీకు? నీ హ్యాపీయా? మరి హర్షిత్కి అవ్వ ఒక్కడే కొన్నాం. చూసినావా, హర్షిత్ కద్దాట. జేజకు మొక్కినాక కొనుక్కుందాం. జేజకు మొక్కాలి కదా ఫస్ట్. ఇక్కడైతే కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాలి. జోయ్, కాళ్ళు కడుక్కొచ్చుకోపో. చేతులు కాళ్ళు కడుక్కో. బంద్ చేయ, పంపు బంద్ చేయి. సొప్పిడు తీసుకోదామా? అదే
ఇంటి దగ్గర నుంచి గుడికి వచ్చే వరకు అయితే గుడి క్లోజ్ చేశారు. మేము వచ్చే వరకు 1:15 టైం అయింది, 1కి క్లోజ్. మేమైతే మళ్ళీ 3:30కి దర్శనానికి వెళ్ళాలి. అంతలోపు గ్యాప్లో ఫుడ్ తినేద్దామనేసి తినేస్తున్నాము. ఇంటి దగ్గర నుంచే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చాము. ఆలు బఠానీ కర్రీ, అలాగే బీరకాయ కర్రీ, టమాటో చట్నీ, సాంబార్, రైస్. మా జాయ్కి సాంబార్ ఇష్టం. ఇప్పుడు 3:30కి అయితే గుడి ఓపెన్ చేస్తారు. అంతవరకు ఈ కోనేరు పక్క కూర్చొని అయితే తింటున్నాము. 3:15 నుంచే లైన్లో నిల్చున్నారు జనాలు అయితే. చూడండి, ఇలా నిల్చున్నారు. లోపలికి వెళ్ళే ముందు కొబ్బరికాయలు తులసి మాల తీసుకొని వెళ్ళాను. మనం వెళ్ళే ముందే కొబ్బరికాయలు అక్కడ బ్రేక్ చేసేసి వెళ్ళాలి.
లైన్లో నుంచి లోపలైతే అందరు తిరుగుతున్నారు, గోవింద నామాలు చెప్తున్నారు. అయితే వచ్చాము. గోవింద. అసలైన ద్వారం ఇదే. నిన్ననైతే కంకణాలు ఇవి దారాలు అయితే కట్టారు. అంటే కోరిన కోరిక నెరవేరాలని ఇది కట్టినట్టున్నారు. చిలుకూరులో మా దర్శనం అయితే అయిపోయింది. జేజ కనిపించిండా జాయ్? జాయ్ అయితే 100 రూపాయలు పెట్టి ఒక పెన్ అయితే కొనుక్కున్నాడు. అదేంటి ఫ్లైటా? ఫ్లైట్ కొనుక్కున్నాడు 100 రూపాయలు పెట్టి కదా. బాగుందా చూపి. ఫ్లైట్ ఇప్పుడు ఇక్కడ నుంచి మేము వేరొక దేవాలయానికి వెళ్తున్నాము.
ఇప్పుడు శ్రీ పంచముఖ గాయత్రి అమ్మవారి దేవాలయానికి అయితే వెళ్తున్నాము. ఈ దేవాలయం మనకు చిలుకూరుకు వెళ్ళే రూట్ కాకుండా మొయినాబాద్కు వెళ్ళే రూట్ నుంచి వెళ్తే మనకు రైట్ సైడ్లో ఈ ఆర్చ్ కనిపిస్తుంది. ఈ ఆర్చ్ నుంచి లోపలికి వెళ్ళాలి. ఒక 5 నిమిషాలు మనం లోపలికి వెళ్తే మనకు దేవాలయం కనిపిస్తుంది. ఈ దేవాలయం చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. లోపలికి వచ్చిన తర్వాత ఇలా లెఫ్ట్ సైడ్లో అయితే హోమ మండపం ఉంటుంది. ఇక్కడ హోమాలు ఎక్కువగా చేస్తారు. ఈ వెనకాలే వినాయకుడు ఉంటారు. మనం ముందుగా వినాయకుడిని దర్శించుకుందాం. వినాయకుడి పక్కకే ఇంకొక దేవాలయం హనుమాన్ దేవాలయం ఉంది. హనుమాన్ వారిని దర్శించుకొని ఇప్పుడు వేరొక ప్లేస్కి వెళ్దాం. ఇక్కడ చూసారా, చాలా తులసి మొక్కలు ఉన్నాయి. చాలా ప్రశాంతంగా ఉంది. చుట్టూ చెట్లు, మధ్యలో దేవుడు ఆంజనేయ స్వామి ఉన్నారు. అలాగే వినాయకుడు కూడా ఉన్నారు. ఈ పక్కన చెట్లు చూడండి, రావి చెట్టు అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఇక్కడ మనకు నాగదేవత విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడి నుంచి లోపలికి వెళ్దాం. చూడండి, దేవాలయం చూడటానికి ఎంత ప్రశాంతంగా ఉందో. మొత్తం వైట్ కలర్లో ఉంది ఈ దేవాలయం అయితే. ఇక్కడ కొన్ని స్టెప్స్ ఎక్కి లోపలికి వెళ్దాము. మనం ఏ గుడికి వెళ్ళినా ఫస్ట్ ప్రదక్షిణలు చేసి తర్వాత దేవుడి దర్శనం చేసుకుంటాం. అలాగే నేను ప్రదక్షిణలు చేసి దేవుణ్ణి అయితే దర్శనం చేసుకున్నాను. చూడండి, ఈ చుట్టుపక్కల కూడా చెట్లే ఉన్నాయి. తులసి చెట్లు, మారేడు చెట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ నందీశ్వరుడు ఉన్నారు. శివయ్యను దర్శించుకున్న తర్వాత అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాను. గజస్తంభంను దర్శించుకొని లోపలికైతే వెళ్ళాను. లోపలైతే వీడియో కెమెరా అలో లేదు, అందుకనే దర్శనం చేసుకొని వచ్చాము. చూడండి, పైన ఎంత బాగుందో, మొత్తం వైట్ అండ్ వైట్ తోని. ఇక్కడ కూర్చోడానికి ఇలా ప్లేస్ అరేంజ్ చేశారు. చుట్టూ చెట్లే ఉన్నాయి. మారేడు చెట్టు చూడండి ఎంత బాగుందో, మారేడు కాయలు కూడా కాసాయి. అయితే అమ్మవారిని మీకోసం అయితే ఒక ఫోటో అయితే పెట్టారు. చూడండి, అమ్మవారు ఇలా ఉంటుంది.
అయితే బాగుంది. మీరు ఎప్పుడైనా చిలుకూరు టెంపుల్కి వస్తే ఈ టెంపుల్కి రండి. అమ్మ కానీ మస్తు అంటే మస్తుంది గుడి అయితే. ఎట్లుంది అమ్మ గుడి అయితే తప్పకుండా చూడండి. ఇటు వచ్చినప్పుడు, చిలుకూరికి వచ్చినప్పుడు ఈ టెంపుల్ని విజిట్ చేయండి. లోటస్ టెంపుల్ నుంచి కొంచెం ముందుకు వచ్చి రైట్కి వస్తే ఉంటుంది. ఇప్పుడు మేము ఈ గాయత్రి దేవి టెంపుల్ నుంచి బయటకు అయితే వచ్చిన తర్వాత, మెయిన్ రోడ్డుకి వచ్చిన తర్వాత రైట్ సైడ్ వెళ్తున్నాము. మొయినాబాద్ రోడ్డు సైడ్ వెళ్తున్నాము. నవదుర్గ టెంపుల్ వెళ్తున్నాం.
మాకు మ్యాప్లో 7 కిలోమీటర్స్ చూపించింది. మేము ఆల్రెడీ 1 కిలోమీటర్ వచ్చేసాము.
నవదుర్గ అమ్మవారి గుడికి వెళ్ళే ఎంట్రన్స్లోనే ఈ బోర్డు ఉంటుంది. మా 18 చేతులు దుర్గా మందిర్ అని బోర్డు ఇలా ఉంది. ఇక్కడ నుంచి ఈ కమాన్ నుంచి లోపలికి వెళ్ళాలి మనం. ఇప్పుడు ఈ కమాన్ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి. ఒక 2-3 నిమిషాలు జర్నీ చేస్తే మనకు అమ్మవారి దేవాలయం అనేది కనిపిస్తుంది.
ఫామ్ హౌస్ కాదు, ఒక హాఫ్ కిలోమీటర్ అయితే లోపలికి రావాలి ఆర్చ్ నుంచి.
ఇక్కడ మనకు ఎంట్రన్స్లోనే వినాయకుడి దర్శనం ఇచ్చారు. మనకు నవరాత్రుల్లో అమ్మవార్లు ఎలా దర్శనమిస్తారో ఇక్కడ కూడా 9 అమ్మవార్లు ఉన్నారు. మనకు ముందుగా శైలపుత్రి అమ్మవారు, రెండవ అమ్మవారు బ్రహ్మచారిణి అమ్మవారు, మూడవ అమ్మవారు చంద్రఘంటాదేవి, నాలుగవ అమ్మవారు కూష్మాండదేవి, ఐదవ అమ్మవారు స్కందమాత, ఆరవ అమ్మవారు కాత్యాయని దేవి, ఏడవ అమ్మవారు మాతా కాలరాత్రి దేవి, ఎనిమిదవ అవతారం మహాగౌరీ దేవి, తొమ్మిదవ అవతారం సిద్ధిదాత్రి. ఇలా 9 అమ్మవార్లు ఉన్నారు. ఇక్కడ అమ్మవారిని చూడండి, 18 చేతులతో ఉంటుంది. 9 అమ్మవార్లు చుట్టూరుగా, మధ్యలో ఈ అమ్మవారు ఉంటారు. మాకైతే అయ్యగారు కుంకుమ పూజలాగా చేశారు, అర్చన కూడా చేశారు. చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది అమ్మవారిని చూడగానే. అమ్మవారిని మాతా నవదుర్గదేవిగా పిలుస్తారు.
గుడి ఎట్లున్నాయి?
సూపర్ ఉన్నది.
ఎట్లా ఉంది? గుడికి వస్తా అనుకున్నావా? గుడికి వస్తా అనుకున్నావా? అనుకున్నావా?
మంచిగానే ఉంది. అన్ని గుళ్ళ కంటే ఈ గుడి మంచిగా ఉన్నది.
మస్తున్నది అమ్మవారు 18 చేతులతోని అఖండంగా ఉన్నది.
అమ్మవారు మస్తున్నది,
గుడి చూడడం మస్తు అదృష్టం నిజంగా.
సూపర్ ఉన్నది గుడి.
అయ్యగారు కూడా మాకు మంచిగా అర్చన చేసిండు, కుంకుమార్చన కూడా చేసిండు. కుంకుమార్చన అంటే రోజు అయ్యగారు చేసే విధంగా చేసిండు, మా కోసం సపరేట్గా కాదు. కానీ తప్పకుండా రావాల్సిన గుడి. ఇప్పుడు ఇక్కడ నుంచి మేము ఇంకొక దేవాలయానికి వెళ్తున్నాం, అది కూడా చూడండి.
है ना, वो उनका दाई बाबा की वो मूर्ति थी। उस मूर्ति के वास्ते उन्होंने ये बड़ी मूर्ति की स्थापना करवाई।
శ్రీచక్రం
नहीं, छोटी मूर्ति है।
చోటి మూర్తి బడా హై.
చోటా విగ్రహం,
नहीं, छोटा है। बैक साइड बड़ा है और फर्स्ट में छोटा है।
చిన్న విగ్రహం కనబడ్డది ముందు,
చూసిందా?
శ్రీచక్రం ముందు ఉన్నది.
वो मूर्ति की,
చిన్న బడా చోటా చోటా
उसी मूर्ति की वजह से ये बड़ी मूर्ति बैठी हुई है।
నుంచి బయటికి రాగానే మాకు నిజంగా అమ్మవారి దర్శనం ఇచ్చినట్టుగా అనిపించింది. చూసారా, ఇక్కడ నెమలీలు అయితే ఉన్నాయి, 2 నెమలీలు. మేము కారు వెళ్తున్నాం కదా, ఆ సౌండ్కి అయితే లోపలికి వెళ్ళిపోయాయి. చూడండి ఎంత బాగున్నాయి అసలు అంటే అంత బాగున్నాయి. మా జాయ్ అయితే చాలా అంటే చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యాడు, ఎందుకంటే ఇంత దగ్గర నుంచి చూడడం వాడు ఫస్ట్ టైం కాబట్టి. వెళ్ళింది ఈవినింగ్ టైం కాబట్టి ఇవి ఆ టైంలో బయటికి అయితే వచ్చాయి, ఆఫ్టర్నూన్ రావనుకుంటా. చూసారా, ఈ నెమలీలు కనిపించడం నాకైతే చాలా అంటే చాలా అదృష్టంగా అనిపించింది.
గుడి అయితే ఏమన్నా ఉన్నది, సూపర్ అంటే సూపర్. లింగా
సూపర్ ఉన్నది గుడి, మస్తున్నాయి, సూపర్ ఉన్నది
మేము అసలు ఇక్కడికి వస్తామని కూడా అనుకోలేదు.
నిజంగా.
గాయత్రి దేవి గుడికి పోయినాం.
అన్ని గుడి కంటే
అక్కడ అయ్యగారిని అడిగినాం, నియర్ బై ఏమన్నా టెంపుల్స్ ఉన్నాయా అంటే నవదుర్గా గుడి ఉంది వెళ్ళండి అన్నాడు. మన దుర్గామాత గుళ్ళల్లో ఉన్నట్టు ఉంటుందేమో అనుకున్నాం, కానీ ఇక్కడికి వచ్చి చూస్తే సూపర్ అంటే సూపర్ ఉన్నది.
మస్తున్నాయి.
మరి తప్పకుండా వచ్చి చూసేయండి. ఇప్పుడైతే మేము లోటస్ టెంపుల్కి వచ్చాము. ఇది కొంచెం అయితే లైట్లో వెలుగుతుంది, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నేను ఆల్రెడీ ఈ టెంపుల్ వీడియో నా ఛానల్లో పెట్టేశాను. అప్పుడైతే చాలా రష్ ఉండే.
ఈ గుడి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ ఒకసారి వచ్చాను. ఇప్పుడు మా అమ్మను లింగవ్వ వాళ్ళని తీసుకొచ్చాను. అయితే ఈ గుడికి రాగానే మనకు ముందుగా వినాయకుడు అయితే ఉంటాడు. అలాగే రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమాన్ ఉంటారు. తర్వాత రాధాకృష్ణ వాళ్ళు ఉంటారు. ఈ తర్వాత వెంకటేశ్వర్ల స్వామి, తర్వాత నరసింహస్వామి వారు ఉంటారు. తర్వాత హనుమాన్ ఉంటారు. ఇప్పుడు ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి. లోపల కెమెరా అలో లేదు. నేనైతే ఇక్కడ అభిషేకం అయితే చేయించాను. మా జాయ్ బేటా నేను ఇద్దరం కలిసి అయితే చేశాము.
ఓం నమస్తే రుద్రమన్యవృతోదైకవే నమః బాహుభ్యాం. నమస్తే రుద్రమన్యవృతోదైకవే నమః బాహుభ్యాం. తతే నమః యాతే రుద్రశివాతనూరఘోర.
ఎంత మంచిగా ఉన్నది గుడి. అన్నం నీరు లేకున్నా కానీ ఈడ కూర్చుంటే ప్రశాంతంగా ఉన్నది. అంత మంచిగా ఉన్నది గుడి.
నవదుర్గా గుడి,
నవదుర్గ గుడి కూడా మస్తు ఉన్నది.
గాడు ఎట్లా
దగ్గర ఉండదు ఉంటే రోజు ఈడనే కూర్చుందాం అనిపిస్తుంది.
మ్యాంగోస్ తింటాను. లైట్ లా వెలుగుతుంది చూడండి ఒకసారి గుడి అయితే ఎంత బాగుందో కదా. మేమైతే అన్ని టెంపుల్స్ ఎలా చూపించామనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకు అయితే వస్తాను. Thank you for watching. Bye.